బుడమేరుకు వరద ఉధృతి కొనసాగుతుంది. నందివాడలో బుడమేరు పరివాహక గ్రామాలు జలమయమయ్యాయి. వర్షపు నీరు ఇళ్లలోకి వచ్చి చేరింది. స్పీడ్ బోట్ల సహాయంతో ముంపు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అలాగే పంట పొలాలు కూడా పూర్తిగా మునిగిపోయాయి. రంగంలోకి దిగి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. రైట్, ఇక వర్షాలు తగ్గినా కూడా బుడమేరుకి వరద ఉధృతి కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
యా దీపిక, వరద ముంపులో గత ఐదు రోజులుగా ఏదైతే సింగ్ నగర్, కండ్రిక పరిసర ప్రాంతాల ప్రజలంతా కూడా ఇంకా నీటిలోనే ఉన్నారని చెప్పాలి. మొత్తంగా ఎక్కడైతే కొన్ని ప్రాంతాలలో నీటి ఉధృతి అయితే తగ్గినప్పటికీ వరద ఉధృతి తగ్గడంతో నీరు కొంత ఉధృతి తగ్గింది. అయితే ఇప్పుడు కాసేపటి క్రితం నుంచి కూడా కొంత మళ్ళీ కూడా సింగ్ నగర్కి వరద ఉధృతి పెరుగుతున్నట్లుగా తెలుస్తా ఉంది. భారీగా వరద నీరు మర్రి బుడమేరు ఎక్కడైతే వరద వచ్చిందో అక్కడి నుంచి మళ్ళీ కూడా వరద ఉధృతి పెరుగుతుందని అంచనాలు వేస్తున్నారు. అయితే అధికారులు మాత్రం అంత పెద్దగా వరద ఏమీ ఉండదు, ప్రజలెవరూ కూడా భయభ్రాంతులకి గురావాల్సిన అవసరం లేదు, ఇప్పటికే రీహాబిలిటేషన్ సెంటర్స్ ని ఏర్పాటు చేశాం కాబట్టి ఒకవేళ ఇళ్లలో ఉండలేని వారు ఎవరైతే ఉంటారో వారంతా కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ కి వచ్చి చేరుకోవాలని కూడా చెప్తూ ఉన్న పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా నీళ్లలో గత ఐదు రోజులుగా ఉన్నటువంటి కండ్రిక, పాయకాపురం, అలాగే వాంబే కాలనీ తదితర ప్రాంతాలలో ప్రజలు మాత్రం ఆ ఇబ్బందులోని అవే కంటిన్యూ అవుతున్నాయనే చెప్పాలి. అయితే ఫుడ్ పంపిణీకి సంబంధించిన విషయాల్లో కూడా కొంత జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అయితే ఈ ఫుడ్ పంపిణీ విషయంలో ప్రజలు ఎంతో అప్రమత్తంగా ఉండడంతో పాటుగా ఎవరైతే ఫుడ్ పంపిణీ చేయడానికి ఎన్జిఓస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి వారికి ఇళ్ల వద్ద భోజన సదుపాయాన్ని అయితే కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళాలి అని చెప్పి ఇప్పటికే అధికారులు అయితే స్పష్టంగా చెప్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అలాగే భోజన పంపిణీ ఏదైతే జరుగుతుందో పంపిణీ కూడా ఎన్జిఓస్ తో పాటు ప్రభుత్వం ఏదైతే అందిస్తుందో ప్రభుత్వం చేస్తున్నటువంటి సహాయక చర్యలు మాత్రమే కాకుండా ఎన్జిఓస్ సహాయంతో కూడా ఈ భో భోజన పంపిణీ కార్యక్రమం అనేది అయితే జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఏదైతే ఎక్కడా ఇబ్బంది లేకుండా ఉండే ప్రతి ప్రతి వరద ప్రభావిత ప్రాంతంలోనూ కూడా సీఎం పర్యటన అనేది కొనసాగుతుంది. ఇవాళ ఉదయం నుంచి కూడా అనేక ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా ఎక్కడైతే బుడమేరు ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ప్రదేశాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి పరిశీలించిన పరిస్థితి ఉంది. ఏదైతే గత నాలుగైదు రోజులుగా ఆ బుడమేరుకు పడినటువంటి గండ్లు పూడ్చినప్పటికీ కూడా ఎక్కడైతే ఇంకా వరద పెద్ద ఎత్తున వర్షాల కారణంగా వస్తున్నటువంటి వరద నీరు ఎక్కడైతే ఉందో ఆ కాలువల వద్దకు, అలాగే ఇందాక గత గంట క్రితం ఎనికేపాడులోని బుడమేరు కాలువ ఎక్కడైతే ఉధృతంగా ప్రవహిస్తుందో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సందర్శించారు. అలాగే ఎక్కడైతే మధురానగర్ సిటీ మధ్యలో ఉన్నటువంటి మధురానగర్ రైల్వే ట్రాక్ కింద ఉన్నటువంటి బుడమేరుకి ఒక గండి పడడంతో ఆ వాటర్ అంతా కూడా ఏలూరు కాలువలోకి వచ్చి చేరుతోంది. ఆ ఏలూరు కాలువకి సంబంధించినటువంటి ప్రాంతాన్ని ఇప్పుడే కాసేపటి క్రితం సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. ఖర్చుకు వెనకాడకుండా అక్కడ ఏదైతే గండి పడిందో ఆ గండిని పూడ్చి కాలువలో ఉన్నటువంటి గుర్రపు డెక్క ఏదైతే ఉందో ఆ గుర్రపు డెక్కను పూర్తిగా జేసీబీల సాయంతో పక్కకు తీయాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు అధికారులకు. అలాగే ఫుడ్ పంపిణీ విషయంలో చిన్నపిల్లలతోటి చాలా మంది ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో గత ఐదు రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్న వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముసలి వాళ్ళను చిన్నపిల్లలతో కలిసి బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి ఇంకా కొనసాగుతుంది. అయితే వరద ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా గత ఐదు రోజులుగా ఈ జల దిగ్బంధంలోనే ఉన్నారు. ఇంకా కూడా ఆ వరద ప్రభావం తగ్గని ప్రాంతాలు అటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పరిసర ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో కూడా వరద ప్రభావం తగ్గక ఇబ్బందులు పడుతున్న వారి సంఖ్య ఇంకా ఉంది. అలాగే ఎవరైతే అంబులెన్స్లో ప్రజలకు ఆరోగ్యం కోసం హెల్త్ ఇవి పెట్టారో, హెల్త్ క్యాంప్స్ పెట్టింది ప్రభుత్వం, వారితో సహాయక చర్యల్లో భాగంగా లోపల నుంచి బయటకు తీసుకువెళ్ళడానికి ఎవరికైనా ఇబ్బంది ఉంటే కనుక వారికి అంబులెన్స్ సదుపాయాన్ని కూడా కల్పించింది. దీంతో పాటుగా భోజన పంపిణీ విషయంలో ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి గడపకు వెళ్ళి భోజనం ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ ఇంకా కూడా ఆ వారి ఇంటి వద్దకు భోజనం వెళ్ళని పరిస్థితి ఉండడంతో చాలా మంది బయటకి నడుచుకుంటూ వెళ్ళి ఆ భోజనం తీసుకొచ్చుకునే పరిస్థితి ఇంకా కొనసాగుతుంది. అయితే సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈ పంపిణీ ఎవరైతే ఎన్జిఓస్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ జరుగుతుందో ఆ పంపిణీ అంతా కూడా ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పాలి. ఇటు సింగనగర్ నుంచి నున్న, కండ్రిక పరిసర ప్రాంతాల రాజరాజేశ్వరిపేట, సుందరయ్య కాలనీ ఇవన్నీ కూడా ఇంకా కూడా నీట మునిగిన పరిస్థితులే ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. Deepika.
Right Kanthi, thank you.
రైట్, బుడమేరుకు వరద ఉధృతి ఇంకా కొనసాగుతూనే ఉంది. నందివాడలో బుడమేరు పరివాహక గ్రామాలు జలమయమయ్యాయి. వర్షపు నీరు ఇళ్లలోకి వచ్చి చేరుతుంది. స్పీడ్ బోట్ల సహాయంతో ముంపు గ్రామాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అలాగే పంట పొలాలు కూడా పూర్తిగా మునిగిపోయాయి. రంగంలోకి దిగి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.